BENZ CIRCLE ఏరియాలో ఉన్నటువంటి పూర్తి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి నడిబొడ్డులో ఉన్నటువంటి BENZ CIRCLE దగ్గర పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క site Indraprastha hotel, Gayatri Nagar, Lalitha jewellery, Benz circle, polyclinic road అండి. నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి మంచి టాప్ ఏరియాలో మంచి ఫుల్ బిజినెస్ అయినటువంటి BENZ CIRCLE ఏరియాలో ఉన్నటువంటి పూర్తి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ BENZ CIRCLE దగ్గరలో ఉన్నటువంటి ఫుల్ బిజీగా ఉండేటువంటి బిజినెస్కి సంబంధించినటువంటి పూర్తి కమర్షియల్ ల్యాండ్, దీని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి నడిబొడ్డులో ఉన్నటువంటి BENZ CIRCLE దగ్గర పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి తొంభై రెండు గజాలు ప్లస్ నూట నలభై తొమ్మిది గజాలు కలిగినటువంటి, అంటే విడిగా తొంభై రెండు కానీ లేదా మొత్తం నూట నలభై తొమ్మిది తొంభై రెండు కలిపి కానీ తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు, అలాగే గాయత్రి నగరు, లలిత జ్యువెలరీ, అలాగే BENZ CIRCLE దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ సైటు మనకి సేల్కి వచ్చింది. ఇందులో మనకి G plus one old house ఉందండి. ఈ ఓల్డ్ హౌస్తో పాటు ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండ్ మనకి ఫుల్ బిజినెస్ ఏరియా అండి. ఇది ఎప్పుడూ రద్దీగా కాస్ట్లీగా నడిచేటువంటి బిజినెస్ నడిచేటువంటి ఈ ఏరియాలో ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి లలిత జ్యువెలరీ, ఇంద్రప్రస్థ హోటలు, అలాగే BENZ CIRCLE, గాయత్రి నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు తొంభై రెండు గజాలు కానీ లేదా తొంభై రెండు ప్లస్ నూట నలభై తొమ్మిది గజాలు కానీ మనకు అవసరాన్ని బట్టి తీసుకునే అవకాశం ఉంది. ఇస్తారు. రెండు రకాలుగా ఉన్న ముక్కలు ఇవి. ఇక్కడ మనకి BENZ CIRCLE వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ యొక్క సైటు ఓల్డ్ హౌస్ తోటి ఉందండి. G plus one old house తోటి ఉంది. ఇది మనకి ఏ బిజినెస్ పెట్టినా కానీ మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది. ఈ ప్రైమ్ ఏరియాలో మనకి మంచి ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ ఏరియాలో గల ఈ యొక్క సైట్ మనకి సేల్కి వచ్చింది. ఓల్డ్ హౌస్తో పాటు సైట్ అండి. Indraprastha hotel, Gayatri Nagar, Lalitha jewellery, Benz circle, polyclinic road అండి. ఇక్కడ మనకి గజం వచ్చి రెండు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు స్మాల్ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క మీకు బిజినెస్ పర్పస్కి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మనకు తొంభై రెండు గజాలు సరిపోయినా సరిపెట్టుకోవచ్చు, లేదంటే తొంభై రెండుతో పాటు ఇంకో నూట నలభై తొమ్మిది గజాల్లో వెనక్కి ఉంది, దాన్ని కూడా కలిపి తీసుకునే అవకాశం ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. గజం రెండు లక్షల రూపాయలు చెప్తున్నారు. BENZ CIRCLE దగ్గర అండి, పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. Thank you very much.